ఏ రాశి వారు ఎలాంటి అంటే లక్కీ నెంబర్స్ అని మనం కొన్ని చెప్తున్నాము, కానీ ఇంకా డెప్త్ అనలైజేషన్కి వెళ్తే మీకు అసలు ఆ టెన్ డిజిట్స్లో ఏ నెంబర్ రావాలి, అలాగే మనకి ఏ కలర్ ఇంకా బెస్ట్, ఏ బ్రాండ్ ఇంకా బెస్ట్. ఇప్పుడు నా చూడండి, అంది మా మ్యాక్సిమం మహీంద్రా టొయోటానే ఉంటుంది, వేరే బ్రాండ్ ఏది వాడా నేను. ఉంటేనేమో మహీంద్రా ఎక్స్యూవీ లేదా టొయోటో ఇనోవా, ఇంతే తప్ప ఏ బ్రాండ్ నేను వేరేది వాడనే వాడను. మళ్ళీ నా ఈవెన్ టూ వీలర్ వాడినా సరే కానీ యాక్టివా ఉంటుంది, లేదంటేనేమో రాయల్ ఎన్ఫీల్డ్. ఇవే ఆ కానీ రా కానీ, అంటే తులారాశిలో కానీ మేషరాశిలో కానీ సింహరాశిలో కానీ ఉన్న బండ్లు మాత్రమే నా దగ్గర ఉంటాయి. కాబట్టి ప్రతిదీ నే నేను నా పర్సనల్ లైఫ్లో నేను చూసుకుంటూ ఈ థర్టీన్ ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్స్ని మా ఫ్యామిలీ మెంబర్స్ని ఇట్లా గైడ్ చేసుకుంటూ వస్తున్నాను. వాళ్ళ డెవలప్మెంట్ నేను అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాను. ఒరే మామ నువ్వు ఈ బ్రాండ్ కొనకురా, మా ఫ్రెండ్ ఒకడు ఆడెప్పుడు కానీ బ్లాక్ కలరు లేదంటేనేమో హ్యాష్ కలర్ ఎప్పుడు కొనేటోడు. అరే మామ అది వద్దురా, ఈసారి నువ్వు ఒకసారి ఆఫ్ వైట్ కొని చూడరా ఎట్లా ఉంటుంది, ఎందుకంటే నువ్వు చేసేది స్టాక్ మార్కెట్ బిజినెస్ మామ, ఇది ఇట్లా చేయకరా, ఇది కొని చూడరా అని చెప్పాను. ఆటోమేటిక్ వాడికి అర్థమైపోయింది. నా బండి వచ్చినప్పటి నుంచి షేర్ మార్కెట్లో మంచి ప్రాఫిట్స్ వస్తున్నాయి, లాసెస్ రావట్లేదు అంటే వచ్చినాయి, కానీ అంతకుముందు జరిగినంత లాసెస్ జరగకుండా తక్కువ లాభం పెరిగింది. సో అట్లా కొంత అది ఒకటి చెప్పాను. కొంతమందికి మామ ఇది ఏమంటాం ఇటు పలానా ట్రావెల్స్ ట్రావెల్స్లలో వెహికల్స్ తీసుకొని పెడుతుంటారు. కొన్ని బండ్లు బాగానే నడిస్తే కొన్ని బండ్లు రిపేర్లు పెడతా ఉంటాయి. వాళ్ళకు కూడా చెప్పాను నేను, మామ నీకు ఈ బ్రాండ్ వద్దురా, ఈ బ్రాండ్ తీసుకో, పలానా హుండై కావచ్చు, లేదంటే మహేంద్ర కావచ్చు, లేదంటే కియా కావచ్చు, మామ ఈ బ్రాండ్ ఎక్కువ పెట్టు, నీకు ఎట్లా నడుస్తుంది చూడు, బండ్లు ఇబ్బంది పెట్టవురా, బండ్లు కూడా ఆగవు, ఇమీడియట్లీ పోతూనే ఉంటాయి, రన్నింగ్ బాగుంటుంది. వాడి దాంట్లో కూడా నేను అబ్జర్వ్ చేసి చూసాను, అరే కరెక్టే కదా, వీడి వీడి బ్రాండ్ వీడికి ఈ జన్మజాతక లగ్నానికి ఈ బ్రాండ్ అయితే మంచి ఆయనకి అసలు బండి ఒక్కటి కూడా ఆగట్లేదు, పోతూనే ఉన్నాయి. అంటే క్లయింట్స్ అట్లా అట్రాక్ట్ అవుతారు అది. సో అదేంటంటే మ్యాగ్నెటిక్ పవర్ అట్రాక్ట్ చేయటం. సో అట్లా నేను నా లైఫ్లో నేను చూసుకుంటూ చూసుకుంటే ఆ అనుభవాలు మీతో నేను చెప్తున్నాను ఇవాళ. కాబట్టి మనం ఇక్కడ ఏంటంటే ఇవాళ తెలుసుకునేది kumbha rashi. kumbha rashi వారు కూడా మ్యాక్సిమం ఇక్కడ మిర్చి రెడ్ తీసుకోవచ్చు, బ్లాక్ తీసుకోవచ్చు, రెడ్ తీసుకోవచ్చు, half white white half white avoid చేయండి. అంటే కొన్ని సందర్భాలలో వీళ్ళు తీసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అయితే రాశి ప్రకారంగా అయితే హాఫ్ వైట్ వైట్ అవాయిడ్ చేయండి. మిగతా బ్లూ తీసుకోవచ్చు, సిల్వరు, లైట్ స్కై బ్లూ, ఇది బ్లాక్ కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే one one five six eight nine one five six eight nine ఇది ఫోర్ డిజిట్ల నెంబర్ వచ్చేటట్టు చూసుకోండి. అయితే ఇక్కడ ఇది మనకి ఎన్నో స్థానం, ఇది పదకొండో స్థానం. అయితే ఇక్కడ నువ్వు ఏదైనా కొత్త బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తున్నావా, లేదా బిజినెస్ కొన్ని రోజులు అయింది స్టార్ట్ అయ్యి, నేను కొన్ని రోజులు అయింది బిజినెస్ స్టార్ట్ అయ్యి నేను వెహికల్ కొందాం అనుకుంటున్నా, లేదు నేను బిజినెస్ స్టార్ట్ చేసి కొన్ని రోజులు అవుతుంది మా అత్తగారు నాకు బండి పెడతా అంటారు, అది టూ వీలర్ కావచ్చు ఫోర్ వీలర్ కావచ్చు, అది నేను తీసుకోవచ్చా లేదా? ఎందుకంటే మీరు చూడండి, చాలామంది నేను నార్త్లో చాలామంది చూసాను, వాళ్ళకి కారు పెట్టడం, ఆ అమ్మాయి సిక్స్ మంత్స్లో వెళ్ళిపోవటం, ఏదో ఒక ఇబ్బంది రావటం, మళ్ళీ అది పెద్ద మనుషుల్లో పెట్టి మళ్ళీ తీసుకురావటం, లేదంటే ఆ పిల్ల వన్ ఇయర్కే వెళ్ళి డివోర్స్కి అప్లై చేయటం, ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే ఆ కార్ మళ్ళీ నువ్వు రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది, ప్రాపర్టీ ఏదైనా రాసిచ్చినా అది కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో మనం ఎట్లా తెలుసుకోవాలి నేను తీసుకోవాలా లేదా అంటే, ఒకటే నీ యొక్క నవాంశ ఏదైతే డి డి నైన్ చార్ట్ ఉంటుందో ఆ డి నైన్ చార్ట్లో బుధుడి పరిస్థితి ఏంటి, రాహు పరిస్థితి ఏంటి, అలాగే నీ జాతకం ఆ యొక్క డి నైన్ చార్ట్లో సెవెంత్ హౌస్ లార్డ్ అంటే సప్తమాధిపతి ఎట్లున్నాడు, భాగ్యాధిపతి ఎట్లున్నాడు, రాహు బుధుడు ఎట్లున్నాడు, వీళ్ళ పొజిషన్స్ చూడు, వీళ్ళు ఏమైనా నెగిటివ్లో ఉన్నారా, వీళ్ళ యొక్క శత్రుగ్రహ దృష్టి ఏమైనా ఉందా, అలాగే వీరి యొక్క దశ అంతర్దశ ఏమైనా ఉందా, వీళ్ళు బాగున్నారా తీసుకో, బాలేరా వదిలే. ఎందుకంటే రేపటి నాడు అది ఏదో రకంగా లీగల్ కేసు అయ్యో పెద్ద మనుషులలో పెట్టో ఆ ప్రా అది ఆ వాహనం అనేది మళ్ళీ రిటర్న్ పోతుంది, నిన్ను బదలాం చేస్తుంది. కాబట్టి జాగ్రత్త. అందుకనే మనం అనేది ఏంటంటే ఒక రాశి చక్రాన్ని ఒక్కదాన్ని చూసి అనలైజ్ చేయటం కాదు, దాని లోపల ఉన్న పుస్తకాల్లో ఇంకా పేజీలు కూడా మస్తుంటాయి. ఆ పేజీలన్నీ కూడా ఒక్కొక్కటి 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 అనలైజ్ చేసుకుంటూ వెళ్ళి అప్పుడు వాళ్ళకి పర్ఫెక్ట్ గైడెన్స్ ఇవ్వగలుగుతాం. అప్పుడు నీకు అదృష్టరత్నం అనేది అప్పుడు వస్తుంది. నీ భాగ్యాన్ని మార్చే రత్నం కావచ్చు, వాహనం కావచ్చు, ఒక కలర్స్ కావచ్చు, ఆ డెప్త్ అనలైజేషన్ తర్వాతే నీకు అది కలిసి వస్తుంది తప్ప ఏదో మనం ఇట్లా అనుకున్నాం, నాలుగు మాటలు అనుకున్నాం, ఏదో రాశి చూసుకున్నాం, నక్షత్రం చూసుకున్నాం, నేను వెళ్ళి కొనేస్తా అంటే అట్లా కాదనమాట. మ్యాక్సిమం డెప్త్ అనలైజేషన్ వెళ్ళిన తర్వాత నీ పేరు, నీకు రత్నం కూడా నేను చెప్పాను కదా, రత్నాన్ని కూడా అభిమంత్రించే విధానం ఉంటుంది, స్థాపన విధానం ఉంటుంది, ప్రాణప్రతిష్ఠ ఉంటుంది, శుద్ధి విధానం ఉంటుంది. ఇవి ఏం చేయకుండా నువ్వు వేసుకుంటే మన రిజల్ట్ ఏడికెళ్ళి వస్తుంది. కాబట్టి kumbha rashi వారి ఈ యొక్క నెంబర్స్ని ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను.